అండి, నేను ఎప్పటి నుంచో చూడాలనుకున్న గుడి నిమిషాంబికాదేవి గుడి అనమాట. ఆపోజిట్లో పోచమ్మ తల్లి దేవాలయం కూడా ఉంది, అది పెద్దగానే ఉంది. మెయిన్ ఎంట్రన్స్ నిమిషాంబికాదేవి అంటే ఒక్క నిమిషం ఆగి దేవుణ్ణి అలాగే చూడండి అని అనమాట. అమ్మవారి టెంపుల్స్ అంటే చాలా ఇష్టం అండి. అందులో నిమిషాంబికాదేవిని చూస్తూ ఉంటే అలాగా నిమిషం ఏంటి వన్ అవర్ కూడా ఉండిపోవాలనిపించింది అనమాట. అంత బాగుంది. ఇదే గంట స్తంభం. ఇక్కడి నుంచి చూస్తే అమ్మవారు క్లియర్గా కనిపిస్తారనమాట. గంట స్తంభం దగ్గర నుంచొని అమ్మవారి కళ్ళల్లోకి చూసి మనం ఏది కోరుకుంటే అది జరుగుతుందంట. ఇక్కడి నమ్మకం అన్నమాట అందరిది. ఈ గంట స్తంభం చాలా పెద్దగా ఉందండి, చాలా హైట్ ఉందన్నమాట. ఇక్కడి నుంచి ఇక్కడ కోరుకున్న కోరికలు తీరిన వాళ్ళందరూ వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణాలు చేస్తున్నారు. లోపల వచ్చి ఇక్కడ వడి బియ్యం అయ్యి సమర్పించే వాళ్ళకి వెనక సైడు అమ్మవారిని పెట్టారనమాట. ఈ అమ్మవారికి ఇస్తున్నారు వడి బియ్యం అవన్నీ. ఏం తీసుకొచ్చినా ఇక్కడ అమ్మవారికి సమర్పిస్తున్నారు. ఇక్కడ మెయిన్ విగ్రహం అన్నమాట అది. అసలు ఎంత బాగుందో తల్లి. ఆ చెక్కిన వాళ్ళ కాళ్ళు మొక్కాలండి, అంత అందంగా అంత అపురూపంగా వర్ణనాతీతం అనమాట. అమ్మవారు చాలా బాగున్నారు. లోపల గణేష్, ఇంకా శివాలయము, రామాలయము, రామచంద్ర ప్రభు వారు ఉన్నారు. ఇక పక్కన సాయిబాబా ఉన్నారు. ఈ లోపలే హనుమాన్ టెంపుల్ కూడా ఉంది. నాకైతే అమ్మవారిని చూస్తే మనసు మొత్తం నిండిపోయిందండి. మీకు ఎలా అనిపించిందో, మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.